నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kuwait deportation department brigadier Jassim Al Misbah గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో గత నాలుగు సంవత్సరాలలో సుమారు ఒక లక్ష ముప్పై వేల మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పి జిలీబ్ ఆల్ షువైక్ లోని పాత బహిష్కరణ జైలు తలహా జైలు ఏదైతే ఉందో దాన్ని సందర్శించిన తర్వాత అక్కడ ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో ప్రవాసులు వాళ్లను నాలుగు దశల్లో అయితే కొత్త జైలుకు తరలించామని చెప్పేసి, అలాగే మొదటి దశ పూర్తయిపోయింది, ఇప్పుడు తొంభై శాతం భవనం సిద్ధంగా ఉన్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే ఈ యొక్క భవనం యొక్క సదుపాయం వెయ్యి మంది ఖైదీల వరకు వసతి కల్పిస్తూ ఉందని చెప్పి, కొత్త భవనం అవసరమైన స్పెసిఫికేషన్లకు అనుగుణంగా ఉందని చెప్పి, పాత భవనంతో పోల్చుకుంటే ఖైదీల సంఖ్య కూడా ఖైదీలు ఎక్కువ మంది ఉండేందుకు కూడా ఇక్కడ అవకాశం ఉందని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే కొత్త భవనం తొంభై శాతం సిద్ధంగా ఉంది, ఖైదీల మొదటి దశనైతే తరలించామని చెప్పి నాలుగు దశల్లో ఖైదీలను తరలిస్తాము. అలాగే కువైట్లో గత నాలుగు సంవత్సరాలలో ఒక లక్ష ముప్పై వేల మంది ప్రవాసులను కువైటు దేశం నుంచి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించడం, అకామా లేకపోవడం, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేకపోవడం, మద్యం లేదా మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేయడం, దొంగతనాలు చేయడం, వివిధ కేసుల్లో అయితే ఒక లక్ష ముప్పై వేల మంది ప్రవాసులను కువైటు దేశం నుంచి బహిష్కరించినట్లు ఆయన వెల్లడించారు. అలాగే కువైటు దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ యొక్క తనిఖీలు ఇప్పుడల్లా ఆగే ప్రసక్తి లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అకామా లేని భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీని సందర్శించి మీరు అక్కడికి వెళ్లి మీ యొక్క పరిస్థితి చెప్పి వైట్ పాస్పోర్ట్ తీసుకొని కువైట్ దేశం నుంచి వెళ్ళవచ్చు. లేకపోతే గాని చెకింగ్లలో పట్టుబడితే పోలీసులు అరెస్టు చేసి ఫింగర్ వేసి పంపించేస్తారు. ఇండియన్ ఎంబసీ ద్వారా వెళ్ళినా సరే ఫింగర్ వేయాల్సిందే. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క అకామా గడువు ముగుస్తుందన్న సమయం వచ్చినప్పుడే మీరు అకామా రెన్యువల్ చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.